Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.5 సెంట్లు కట్టించిన తూర్పు దక్షిణం House అయితే మీకు ముందుకు తీసుకోవడం జరిగింది. తూర్పు సైడ్ వచ్చేసి మనకి మెయిన్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. అలాగే సౌత్ సైడ్ వచ్చేసి మనకి షాప్ అయితే ఉంటుంది. House డీటెయిల్స్లోకి వెళ్తే ఎలా ఉంటుందండి. House సైజ్ వచ్చేసి మనకి 27.5 x 40 అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఇటు సైడ్ అయితే రావడం జరుగుతుందండి. నార్త్ సైడ్ వచ్చేసి మనకి చిన్న కంపౌండ్ వాల్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఇదంతా మనకి హాల్ ఏరియా అయితే ఉంటుందండి. పైన పిఎఫ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పూజ మందిరం అండి. సపరేట్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మన కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, చాలా స్పేసెస్ అయితే రావడం జరుగుతుంది. కిచెన్ ఏరియాలో ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ అయితే ఇచ్చారండి. చుట్టూ మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం కూడా మనకి కిటికీస్ అయితే. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అండి. చిన్న బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి పిఓపి అయితే ఉంది. అలాగే జస్ట్ కోసం మనకి కిటికీస్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన వీడియోలు ముందు చేసుకోవడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి పైన అయితే సీలింగ్ ఇచ్చారు. పిల్లింగ్ పిఓపి ఉంటుంది. అలాగే సెల్ఫ్ కూడా ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. బయట సైడ్ వచ్చేసి మనకి సౌత్ సైడ్ రోడ్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ అయితే పరంగా అయితే మనకి మంచిగా అయితే ఉంటుంది. హాల్ ఏరియాలో వీడియో చూడండి, ఇలా ఉంటుంది మనకి. ఈ హౌస్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అతన స్కూల్, ఇండియన్ స్కూల్ అయితే నియర్ బై ఉంటున్నాయండి. నేషనల్ హైవేకి ఈ House వచ్చేసి మనకి 500 మీటర్స్లోనే ఉంటుందండి. ఈ House వచ్చేసి మనకి బయట సైడ్ చూసుకున్నట్టే ఇది ఎలా ఉంటుందండి House ఎలివేషన్ మొత్తము. అలాగే సౌత్ సైడ్ వచ్చేసి మనకి షాప్ అయితే ఇచ్చారండి. ఈ House చుట్టుపక్కల వచ్చేసి మనకి చాలా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి. ఇది వచ్చేసి House ప్రైస్ వచ్చేసి మనకి 72 లక్షలు చెప్తున్నాను. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.